మనం ఏదైతే జిల్లా స్టేడియం కోసం ఒక ప్రతిపాదన పెట్టాము, జిల్లా కలెక్టర్ గారు చాలా సానుకూలంగా స్పందించారు. ఇప్పుడు దీనికి ఒక ముందడుగు వేసి మనం దానికి రిపోర్ట్ తీసుకుంటున్నాం. తప్పకుండా దాని రిపోర్ట్ తీసుకుని, ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకునేసింది, ఎంత త్వరగా అయితే అంత త్వరగా మనము ఇంప్లిమెంట్ చేయడానికి పూర్తిగా మనం పనిచేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో జిల్లాకి సరిపోయే హంగులు ఏమేమి కావాలనో, రోడ్ వైడనింగ్స్ కానీ, ఇవే కాకుండా రోడ్ వైడనింగ్స్ మినిమైజ్ చేసి మనిషి కూడా కష్టాలు లేకుండా అందరితో సమాలోచన చేసి చేయాలని ప్లాన్ చేస్తున్నాం. ఇవే కాకుండా ఏదైతే స్పోర్ట్స్ స్టేడియం అనుకున్నాం, along with the indoor stadium with swimming pool, indoor stadium ladies కి సపరేట్, సపరేట్ జిమ్ రూమ్ తో సహా లేడీస్ కి మొత్తం కొంచెం ప్రైవసీగా పెట్టాలని ప్లాన్ చేశాం. అదే కాకుండా జెంట్స్ కోసం separate indoor stadium as well as hockey, football stadium కూడా పూర్తి స్థాయి. ఎందుకంటే రేపు ఆ స్టేడియం ఎలా ఉండాలంటే ఒక స్టేట్ కి ఒక మాన్యుమెంట్ లాగా, ఒక ఎగ్జాంపుల్ లాగా ఉండాలి. ఆ విధంగా మన జిల్లా స్పోర్ట్స్ ఆఫీసర్ గారు వీళ్ళందరూ చేస్తున్నారు. దీనికి ఆయన ఏదైతే ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా డిపిఆర్ రెడీ చేస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ గారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా మనం ఎంత త్వరగా అయితే త్వరగా మదనపల్లికి ఒక మంచి స్టేడియం ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నాం. Thank you.